హలో అండి, నమస్తే. ప్రస్తుతం ఇక్కడ మనకి ఉన్న సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
ఏమండి, నేనైతే వసుధ రైతునండి. ఇప్పుడు జస్ట్ ముందు కొట్టి వస్తున్నాను. రైతుకు అనేది చాలా అధ్వానంగా ఉందండి. ఎందువల్లంటే ఒక ఒక సబ్సిడీ లేదు, ధాన్యానికి కొనేటువంటి దిక్కు లేదు. తడిసిన ధాన్యం కానీ లేకపోతే బాగున్న ధాన్యాన్ని కూడా వంకబెట్టి, ఏదో ఒక వంకబెట్టి ఇవాళ మిల్లర్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఐదు వేలు కట్టండి, పదివేలు కట్టండి అని చెప్పి ఇబ్బంది పెట్టేస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రైతు మళ్ళీ వెనక్కి తెచ్చుకోలేడు కదా. ఎంతో కొంత నయానో భయానో అయ్యా బాబుని బతిమలాడి కట్టి రావడం తప్ప రెండో దిక్కు లేదు. బయట ఎవడన్నా అమ్ముకుందాము కొంటాడని అంటే ఆ పరిస్థితి లేదు, కొనేవాడు అస్సలు లేడు. అక్కడికి వేయాలి, ఆ మిల్లర్కి వేయాలి, ఆ డబ్బులు కడితేనే వాళ్ళు వేసుకుంటారు. వీళ్ళు ఏదో అంటున్నారు కానీ ఉత్తుత్తి ఖాళీ. మాకు అసలు పెట్టుబడులు వస్తాయో కట్టుబడులు వస్తాయో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. నేను కాక మొన్న పోతోటలు తుఫాను బీభత్సమైన తుఫాను వచ్చిందండి. పోతోటలు నేలమట్టం అయిపోయినాయి. పై వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, కాగితాలు పట్టుకెళ్ళారు, ఏం లేదు. నిరుడు పోయినా లేదు.
కొన్ని పథకాలు పెట్టారు కదా, రైతు భరోసా కేంద్రం అని చెప్పి ఇంకా ఎక్సెట్రా, వాళ్ళకి ఏమన్నా లాభం పొందేలాగా కొన్ని పథకాలు పెట్టారని చెప్పి అంటున్నారు కదా.
ఏం పథకాలండి అయ్యి? ఆరు వేలు ఇస్తే ఒక రైతుకి సంవత్సరానికి ఆరు వేలు ఇస్తే ఎకరానికి వచ్చి ముప్పై ఐదు వేల రూపాయలు కట్టు కట్టుబడి, పెట్టుబడి లక్ష యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు పెట్టుబడి అవుద్ది ఒక్కొక్క ఎకరానికి. ఇచ్చే ఆరు వేలు ఎన్ని ఎకరాలు పండించాలి, ఎంతమంది తిండి తినాలండి? ఒక రోజుకు వచ్చి మనం భోజనం చేయడానికే బయటకు హోటల్కి వెళ్తే వంద రూపాయలు లేని భోజనం పెట్టలేవుడు. ఆ పరిస్థితిలో ఉంది ఇవాళ. ఇంకెక్కడ తెచ్చి మేము పెట్టుబడి పెట్టాలి, కట్టుబడి కట్టాలి? కనీసం ఇప్పుడు పైనుంచి ఏదో సాయం చేస్తేనే కదా రైతు పండించాలి. నేను వసుదా చదువుకున్నానండి. చదువుకుని ఇంట్రెస్ట్ నాకేంటంటే నేను వ్యవసాయం ఓ పది ఎకరాలు ఇరవై ఎకరాలు కట్టుబడి అవని సొంత అవని తర్వాత పక్కన పెట్టండి. వ్యవసాయం చేసి ఒక వంద మంది కూలీలకి దానికి ఇది ఉంటుంది అని ఉద్దేశంతో నేను ఈ వ్యవసాయంలోకి వచ్చానండి. నా పోటీ వాళ్ళ పరిస్థితి చాలా మంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఎంతవరకు ఎన్ని ఎకరాలు అమ్ముకుంటే మాకు సరిపోద్ది? దాన్ని గవర్నమెంట్ కూడా నుంచి సహాయం ఏమాత్రం లేదు, ఇవాళ కూడా లేదండి. ఏముంది సబ్సిడీ? ఏముంది? డ్రిప్ సబ్సిడీ తీసి పడేశారు, వ్యవసాయ పనిముట్ల సబ్సిడీ తీసేశారు. కనీసం వ్యవసాయం చేసుకుని దుక్కు దున్నటానికి మేము వెళ్తే అక్కడికి కల్టివేటర్ పోయిందని చెప్పి వెళ్తే వాళ్ళు వేలుకి లక్షలకి చెప్తున్నారు తప్ప ఇచ్చే ఆస్కారం లేదు. అంతంత పెట్టుబడులు పెట్టి అంతంత ఇది చేసి కొని వ్యవసాయాలు ఏం చేయము మేము? ముందుకట్లు ఉన్నాయి, దారుణంగా పెంచేశారు ముందుకట్ల రేట్లు. ఆరు వందలు ఐదు వందలు అన్న ఐదు వందలు ఉన్నది ఇవాళ ఏడు వందల యాభై రూపాయలు ఏడు వందల రూపాయలు ముందు కట్ట ఖరీదు అయిపోయింది. పై మందులు కానీ పురుగు మందులు కానీ కల్తీ మందులు ఎక్కువైపోయింది. అంటే దారుణంగా ఉంది పరిస్థితి మాత్రం. రైతాంగంగా నేను రైతుగా చెప్తున్నాను.